BreakingNews చూస్తున్నాం. టాటా గ్రూప్ యాజమాన్యంలోని ఎయిర్ ఇండియా విమానయాన సంస్థ సోమవారం కీలక ప్రకటన చేసింది. దాదాపు ఆరేళ్ల విరామం తర్వాత చైనాకు మళ్లీ తమ సర్వీసులను నడుపుతున్నట్టు వెల్లడించింది. వచ్చే ఏడాది ఫిబ్రవరి ఒకటి నుంచి ఢిల్లీ, చైనాలోని షాంఘై నగరాల మధ్య నాన్ స్టాప్ విమానాలను నడపనున్నట్లు తెలిపింది. ఈ మార్గంలో వారానికి నాలుగు సార్లు బోయింగ్ ఏడు వందల ఎనభై ఏడు ఎనిమిది విమానాలతో సేవలు అందిస్తామని ఎయిర్ ఇండియా పేర్కొంది. ఈ విమానంలో బిజినెస్ క్లాస్లో పద్దెనిమిది ఫ్లాట్ బెడ్ సీట్లు, ఎకనామిక్ క్లాస్లో రెండు వందల ముప్పై ఎనిమిది విశాలమైన సీట్లు అందుబాటులో ఉంటాయని వివరించింది. అంతేకాకుండా అవసరమైన అనుమతులు లభిస్తే రెండు వేల ఇరవై ఆరులోనే ముంబై నుంచి కూడా షాంఘైకి నాన్ స్టాప్ సర్వీసులను ప్రారంభించాలని యోచిస్తున్నట్లు సంస్థ తెలిపింది. ఈ సర్వీసుల పునః ప్రారంభంపై Air India C E O Campbell Wilson మాట్లాడుతూ, ఇది కేవలం ఒక కొత్త మార్గాన్ని ప్రారంభించడం కాదు, రెండు గొప్ప ప్రాచీన నాగరికతలు, ఆధునిక ఆర్థిక శక్తుల మధ్య ఇదొక వారధి వంటిది. వాణిజ్యం, విద్య, వైద్యం, సాంస్కృతిక రంగాల్లో ప్రయాణికులకు అవకాశాలు కల్పిస్తున్నందుకు సంతోషంగా ఉంది అని అన్నారు. రెండు వేల ఇరవై ప్రారంభంలో నిలిచిపోయిన విమాన సంబంధాలను పునరుద్ధరించేందుకు ఇటీవల భారత్, చైనా మధ్య కుదిరిన దౌత్య ఒప్పందాల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ సర్వీసుల కోసం దశల వారీగా బుకింగ్స్ ప్రారంభిస్తున్నట్లు ఎయిర్ ఇండియా ప్రకటించింది. కాగా ఇటీవలే ఇండిగో సంస్థ కూడా ఢిల్లీ నుంచి చైనాలోని గ్యాంగ్జౌకు రోజువారీ విమాన సర్వీసులను ప్రారంభించిన విషయం తెలిసిందే.